హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri.
చెప్తుందండి, వింటారా మీరు?
ఆ?
వీడియో పెడతాను.
ఏం చెప్తున్నా, మా మా అబ్బాయి పెళ్లిలో మేము బిజీగా ఉన్నామండి. మా పెద్ద అబ్బాయి పెళ్లి.
ఆహా,
ఆ, అందరికీ మేము డ్రింక్లు ఇచ్చి చేసి అలసిపోయి ఉన్నాం. మా తోటికోడలు వీడియో తీస్తుంది.
అయ్య బాబోయ్, నేనే వీడియో తీసి చేతుల్లో పెడతాను.
ఆవిడ ఆ డ్యూటీ అండి, మేము వచ్చిన వాళ్ళని చూసుకుంటాం.
మీకు ఈ హడావిడి అంతా ఏంటో చూస్తే అర్థమైపోయి ఉంటుంది. అవునండి, మా పెద్ద అబ్బాయి పెళ్ళి. శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పచ్చని వాతావరణం కనిపిస్తుంది కదండి. మెయిన్ రోడ్లోంచి లోపలికి తిరగగానే మా ఊరు వచ్చేసింది అనమాట. మా సాయిని పెళ్ళికొడుకుని చేసే రోజు ఉదయమే పొద్దున్నే మేము భీమవరం నుంచి బయలుదేరాము మా ఊరికి. ఉదయం ఎనిమిది గంటలకే పెళ్ళికొడుకుని చేసే ముహూర్తం వచ్చిందండి. అందుకని మేమైతే వచ్చాం అనమాట. ఇదిగోండి, ఇలా ఊళ్ళోకి ఎంటర్ అయిపోయాం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి ముహూర్తం అనమాట. అంటే ఇంచుమించుగా ఎయిట్ కల్లా మేమైతే రీచ్ అయిపోయాము. ఏంటంటే దీపు కూడా వస్తానంది మాతో పాటు, అందుకని దీపు మా ఫ్యామిలీ అంతా కలిసి అయితే ఊరు వచ్చేసాము. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి పందిరాట ముహూర్తం అనమాట. అంటే ముందు పందిరాట వేయడానికి ముహూర్తం పెడతారు, తర్వాత పెళ్లి కొడుకుని కూర్చోబెట్టడానికి పెడతారనమాట అండి. మామూలుగా అయితే పందిరాట వేసేటప్పుడు ఐదుగురు కానీ తొమ్మిది కానీ పదకొండు ఇలాగా ఎంతమంది ఉంటే అంతమంది వేస్తారు. పల్లెటూర్లు అనేసరికి చుట్టాలంతా కూడా ఉంటారు కాబట్టి ఇక్కడ మా సాయి పెళ్లి పందిరాట మాత్రం జంటలు జంటలుగా తొమ్మిది జంటలు అయితే వేసామన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇలా అందరూ కలిసి ఒకసారి వేసేసిన తర్వాత విడివిడిగా మళ్ళీ ఒక్కొక్కసారి పిక్స్ దిగడానికి అయితే మొత్తం అందరూ పందిరాట పట్టుకొని ఒక్కొక్కరిగా వచ్చి నవధాన్యాలు ఆవు పాలు వేసి పిక్స్ అయితే తీయించుకున్నాం. ఫస్ట్ అత్తయ్య గారు, మావయ్య గారు, అలాగే పెళ్ళికొడుకు అమ్మ నాన్న అందరూ వేసేసిన తర్వాత మా జంట కూడా వచ్చి వేసామండి. తర్వాత మా వదిన గారు, చిన్నక్క, ఇలాగా మొత్తం అందరూ వన్ బై వన్ వచ్చిన వాళ్ళందరూ కూడా నవధాన్యాలు ఆవు పాలు వేసి పందిరాటికి నమస్కారం చేసుకొని అయితే వెళ్తారండి. ఈ పందిరాట దగ్గర కూడా మొత్తం దీపారాధన అది చేస్తారు. పల్లెటూరులో ఇలాంటి ఆచార వ్యవహారాలన్నీ కూడా చాలా చాలా బాగా చేస్తూ ఉంటారండి. ఏది చేసినా కూడా జనంతో మొత్తం అంతా కూడా కళకళలాడిపోతూ ఉంటుందన్నమాట. పెళ్ళిళ్ళంటే ఆ సంబరమే వేరుగా ఉంటుంది. ఇక్కడ చూసారా, పెళ్లి కొడుకును తీసుకురావడానికి ఉన్న పేరెంటాల నెంబర్ ఎంత ఉందో. అసలు మామూలుగా తీసుకురావడానికి సిటీస్లో అలాగైతే ఓ నలుగురు ఐదుగురు లెక్కేసుకుని మరి తీసుకొస్తారు. ఇక్కడ మేమైతే ఎంతమంది ఉన్నామో తెలుసా అండి. పెళ్లి కొడుకుని చేసే టైంకి ఎంతమంది వచ్చారో చూసారా. వీళ్ళందరూ పేరెంటాళ్ళు కలిసి పెళ్లి కొడుకుని తీసుకొస్తున్నాం. ఆ రోజు ఉదయం పెళ్ళింట్లో పూజ చేస్తారు కదండి, మా నాగక్కాల పూజ గదనమాట. మొత్తం పటాలన్నిటికి ఎంత అందంగా వేశారు చూసారా బంతిపూల దండలన్నీ.
ఈ దండలు కూడా చాలా మటుకు కొన్నవైతే కొన్ని అయితే గుచ్చినవి కూడా ఉంటాయండి. గుచ్చి అయితే ఎక్కువ పెడుతూ ఉంటారనమాట. పూజ అంతా అయిపోయింది. తర్వాత పెళ్లి కొడుకుని తీసుకొచ్చి పందిరాట దగ్గర నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టమన్నారు. పందిరాట దగ్గర పెళ్లి కొడుకు కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకున్న తర్వాత పెళ్లి కొడుకుని కూర్చోబెట్టడానికి అయితే అండి ముఖ్యంగా పేరెంటాళ్ళు ఉంటారు కదండి, అది కూడా ఐదుగురని తొమ్మిది మంది పదకొండు ఇలా కూర్చోబెడుతూ ఉంటారు. ఎక్కువగా పెద్ద ముత్తైదులు, ఇంటి ఆడపడుచులు పెళ్లి కొడుకుని అయితే కూర్చోబెడతారనమాట. మేమైతే పెళ్లి కొడుకుని కూర్చోబెడతా తీసుకొచ్చేసరికి మా స్వామి బావు గారు వర్ణితో అప్పటికే ఇద్దరు కూర్చొని అయితే పిక్స్ తీసేసుకుంటున్నారనమాట. డెకరేషన్ చూసారా, భలే ఉంది కదా, చాలా చాలా బాగుంది. వినాయకుడు, రెండు రకాల బంతిపూలు, అరిటాకులతోటి. ఇక్కడైతే మా అత్తయ్య గారు ఇద్దరు, అలాగే మా ఆడపడుచులు ఇద్దరు, మా సాయి ఆడపడుచు అంటే మా బుజ్జమ్మ, మొత్తం ఐదుగురు కలిసి పెళ్లి కొడుకునైతే కూర్చోబెట్టేశారనమాట. కూర్చోబెట్టే ముందు ఆ కుర్చీలో కూడా కొన్ని అక్షంతలు చెల్లి అయితే కూర్చోబెడతారండి. అలాగ అక్షంతలు చల్లి మా సాయిని కూర్చోబెట్టేశారు. సాయికి తోడ పెళ్లి కొడుకులు అయితే బుడ్డ బుడ్డ పిల్లలు ముగ్గురు రెడీ చేసి పెట్టారు. ఇదిగోండి, ఈ రోజు కూడా పసుపు దంచుతారు కదా, పసుపు రోలు దగ్గర ముగ్గు రెడీ. ఈ ముగ్గు చూసారా, ఒకేసారి మూడు ఈనెలతో వేశారండి. అంటే ఒక్క ఒక్కసారి త్రీ లైన్స్ వస్తాయన్నమాట. ఈ ముగ్గు అయితే గొల్లదిని గారు వేశారు. పెళ్లి కొడుకుని కూర్చోబెట్టిన తర్వాత మా నాగక్క అయితే పసుపు రోల్లో పసుపు కొమ్ములు దంచడం కోసం అని చెప్పి తను వేస్తుంది. తర్వాత వచ్చిన పేరెంట్ వాళ్ళందరూ కూడా ఈ పసుపుని దంచుతారనమాట అండి. పసుపు కొమ్ములు రోల్లో వేసేసిన తర్వాత తల్లిదండ్రులు ఇద్దరు తమ కొడుకును ఆశీర్వదిస్తూ అక్షంతలు వేశారండి. వీళ్ళు వేసిన తర్వాత తాతయ్య, నానమ్మ అలాగా ఉన్న పెద్దవాళ్ళందరూ ఒక్కొక్కరుగా జంటలు ఎంతమంది అయితే అందరూ ఒక్కొక్కరుగా అక్షంతలు వేస్తారు. అక్షంతలు వేసిన తర్వాత మిగతా వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షంతలు వేస్తారనమాట అండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ముందు మా పెద్ద అత్తయ్య గారు, పెద్ద మావయ్య గారు, తర్వాత మా అత్తయ్య గారు, మావయ్య గారు, మా ఆడపడుచు, ఇలా ఒక్కొక్కళ్ళు అందరూ వరుసగా అయితే వచ్చారండి. మా సాయి వాళ్ళ మేనమామ గారు అత్తయ్య అనమాట. అంటే నాగక్క వాళ్ళ అన్నయ్య గారు, వాళ్ళ వదిన గారు. వచ్చిన పేరెంటాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఏదైనా పేరెంటానికి పిలిచినప్పుడు కుంకుమ బొట్టు పెట్టి గంధం పెట్టి అక్షంతలు ఇస్తాం కదండి. ఇలా వచ్చిన ప్రతి ఒక్కరికి కుంకుమ బొట్లు పెట్టే పని అయితే మా గొల్లదని గారు తీసుకున్నారనమాట. తర్వాత పేరెంటాళ్ళందరూ కలిసి ఇలా పసుపుని దంచారండి. అసలు మీకు ఎక్కడన్నా పేరెంటాలు కావాలి చెయ్యాలంటే అసలు నెంబర్ ఆఫ్ పీపుల్ వస్తారనమాట. పల్లెటూరులో కార్యక్రమాలన్నీ కూడా ఇలా కలకలలాడుతూనే జరుగుతాయి. చూసారా, మూడు రోకల్ని ఇంచుమించుగా తొమ్మిది మంది పట్టుకుని దంచేస్తున్నారు. అలా మొత్తం వచ్చిన పేరెంటాళ్ళందరూ కూడా పసుపుని దంచి అక్షింతలు వేస్తారనమాట. చూసారా, పసుపు అయితే భలే దంచేస్తున్నారు. ఇలా అందరూ తలా పోటు వేసేసరికి ఆ పసుపు అయితే ఆల్రెడీ నలిగిపోతుందనమాట. కష్టపడి మళ్ళీ అయితే దంచక్కర్లేదు. ఇలాగా పసుపు దంచే వాళ్ళు పసుపు దంచుతుంటే అక్షింతలు వేసేవాళ్ళు అక్షింతలు వేస్తూ సందడి సందడిగా పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమం అయితే చాలా బాగా జరుగుతుందండి. నాగక్క వాళ్ళ చెల్లి సత్తమ్మ వాళ్ళ మరిది గారు అనమాట.
మా కనక పిన్ని అంటే మా మావయ్య గారు వాళ్ళ చెల్లి, మా గొల్లదిని గారు, ఇందాక ముగ్గేశారని చెప్పాను కదా మా గొల్లదిని గారు, విజయక్క, ఇలాగా అందరూ కూడా వచ్చి అక్షంతలు వేస్తూ ఉంటారు. పెళ్లి కొడుకుని చేసే ముహూర్తం ఎనిమిది గంటలకు కదండి. ఎనిమిది గంటల నుంచి ఇంకా వస్తూనే ఉంటారనమాట. మా సుబ్బలక్ష్మి, స్వామి బావు గారు, తోడపెళ్లి కొడుకు బుజ్జి వాళ్ళ బుడ్డోడండి, వాడు కొంచెం ఏడుస్తున్నాడని చెప్పి ఇప్పుడు మా బాబీ వాళ్ళ అబ్బాయి వీక్షితనైతే కూర్చోపెట్టేశారనమాట. బుజ్జి వాళ్ళ తోటికోళ్ళు వరలక్ష్మి, వాళ్ళ బావగారు దుర్గారావు గారు, వాళ్ళైతే ముందు రోజే వచ్చేసారనమాట అండి. మా చిన్న తోటికోళ్ళు వాళ్ళ అమ్మగారు, వాళ్ళ పిన్ని గారు అనమాట అండి. వాళ్ళ అక్షంతలు వేసిన తర్వాత సుబ్బలక్ష్మి వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, తర్వాత మా రమణ అత్తయ్య గారు, మావయ్య గారు అయితే అక్షంతలు వేస్తారండి. నాగమణ అత్తయ్య గారు, లక్ష్మి గారు. ఇలా వచ్చిన వాళ్ళందరూ అక్షంతలు వేసిన తర్వాత అక్షంతలు వేసిన పెద్దవాళ్ళకి అంటే ఒక ఐదుగురు దంపతులకైతే పెళ్లి కొడుకు చేత తాంబూలాలు ఇప్పిస్తారు. అలా ముందుగా ఆ ఐదు జంటలకి మా సాయి చేత తాంబూలాలు అయితే ఇప్పించారండి. ఇలాగా పెళ్లి కొడుకు కార్యక్రమం అంతా కూడా చాలా సందడి సందడిగా, అంటే స్టార్టింగ్లోనే చాలా సందడిగా మొదలైపోయిందనమాట. ఇంకా చాలా చాలా ఉందన్నమాట అండి. ముందు ఇంట్లో దగ్గర చుట్టాలందరూ కూడా ఇలాగా అక్షంతలు వేయడం, పసుపు దంచడం అన్ని కార్యక్రమాలు అయిపోతాయి అనమాట. తర్వాత మేము కూడా అక్షంతలు వేద్దామని వచ్చాం. ఈలోగా తోడ పెళ్లి కొడుకు కింద కూర్చోబెట్టిన మా వీక్షిత్ బాబు అయితే ఏడవడం మొదలు పెట్టాడనమాట. వాడిని కొంచెం అలా ఊరుకోబెట్టేసి మేమిద్దరం కూడా అక్షంతలు వేసేసామండి. ఈ మధ్య మా ఫంక్షన్స్లో బుడ్డి బుడ్డి పిల్లలైతే ఎక్కువైపోయారనమాట. ఈ బుడ్డోళ్ళందరూ సందడి ఎక్కువైపోయింది. మొన్న మా చతుర ఫంక్షన్లో కూడా చూసినట్లయితే పిల్లలు, చంటి పిల్లల తల్లులు చాలామందే ఉన్నారు. ఇదిగోండి మా బుజ్జమ్మ వాళ్ళ పాప వర్ణిక, బాబు మాల్వీర్, వీళ్ళిద్దరితో వాళ్ళ తోటికోళ్ళ బావగారితో అయితే స్నాప్ తీసుకున్నారు. పిల్లలిద్దరికీ కూడా యూఎస్లో అక్కడ వెదర్ అది అలవాటైపోతుంది. ఇక్కడికి వచ్చాక ఎలా ఉంటారో ఏంటంటే అక్కడ వాతావరణం అంతా కూల్గా ఉంటుందండి, ఇక్కడ కొంచెం మనకు వేడిగా ఉంటుంది కదా, ఎలా ఉంటారో అనుకున్నాం. కాకపోతే వాళ్ళిద్దరు కూడా ఇక్కడ చాలా బాగున్నారనమాట. చతుర ఫంక్షన్ టైంలో అయితే వచ్చారు. అప్పటి నుంచి ఇంకా ఇక్కడ వెదర్కి బాగానే అలవాటు అయిపోయారని చెప్పుకోవాలి. తినైతే సత్తమ్మ వాళ్ళ తోటికోళ్ళు గారు, బావగారు వాళ్ళనమాట. ఇలాగా అందరూ ఒక్కొక్కరిగా వచ్చారు. మేము కూడా ఒక ఫ్యామిలీ పిక్ దిగేసిన తర్వాత పేరెంట్ వాళ్ళందరూ ఎక్కడున్నారు రండి రండి బొట్లు చెప్పడానికి వెళ్దురుగానని చెప్పి మా నాగక్క అయితే ముందు ఊరంతా వెళ్ళి అక్షంతలు వేయడానికి రమ్మని చెప్పి బొట్లు చెప్పండి అని చెప్పి మా ఉన్న బ్యాచ్ని అందరినీ కూడా బయటి, అంటే ఇలా బొట్లు చెప్పే కార్యక్రమం కూడా చాలా పెద్దదండి. ఫస్ట్ చుట్టాలే ఇంతమంది ఉన్నారు కదా, ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచి సరి చాలా మంది అయితే వస్తారనమాట. ఇదిగోండి ఇలాగా మంగళ వాయిద్యాలతో బొట్లు పెట్టే వాళ్ళైతే బయలుదేరతారనమాట. మా రామాలయం దగ్గర నుంచి బొట్లు పెట్టడం అయితే స్టార్ట్ చేసేసాము. ఇదిగోండి పేరెంట్ వాళ్ళందరూ కూడా వచ్చేసారు. నేను మాత్రం అక్కడి వరకు వెళ్ళి వెనక్కి వచ్చేసాను, ఎందుకంటే ఊరంతా తిరిగి చెప్పాలన్నమాట ఓపిక్గా బొట్లు. ఈ బొట్లు చెప్పే కార్యక్రమం కూడా చాలా పెద్దదేనండి. మనం బొట్లు చెప్పిన తర్వాత వచ్చిన ముత్తైదువులందరూ కూడా కాళ్ళు కడుక్కొని పసుపు రాసుకొని వచ్చి పసుపులో ద పోటేసి పసుపు దంచి అప్పుడు పెళ్ళికొడుక్కి అక్షంతలు వేస్తారనమాట. అందుకని చెప్పి బయట అందరూ కాలు కడుక్కోవడానికి నీళ్లు పసుపునైతే పెడతారనమాట. నేను పసుపు రాసేసుకున్నానండి. తర్వాత మా రాఘవమ్మ వచ్చింది, తను కూడా పసుపు రాసుకొని వచ్చిందనమాట. బాబీ రాఘవమ్మ ఇద్దరు అక్షంతలేయడానికి వచ్చారనమాట. ఇదిగోండి మా కుయిలి అయితే ఉమ్మని చూస్తుందనమాట. బాబీ రాఘవమ్మ అక్షంతలు వేసేసుకుని వాళ్ళు కూడా ఒక స్నాప్ అయితే తీసేసుకున్నారు. బొడ్డోడిని ఎత్తుకుని తీయించుకుందామంటే వాడైతే కొంచెం పేచీ పెట్టారనమాట. ఇప్పటికి బొడ్డోళ్ళు ఇద్దరు తోట పెళ్లి కొడుకులు మారారు కదా. మా రాము బావగారు అక్క చింతోటకోళ్ళు అనమాట, మా చింతోటకోళ్ళు వాళ్ళు కూడా అక్షంతలు వేసేసారు. ఇదిగోండి ఒక్కసారి డెకరేషన్ ఎలా ఉందో చూసేయండి. మధ్యలో గులాబీలతో వినాయకుడు అందంగా కూర్చుంటే బంతి పూలతో అటు ఇటు కార్నర్ డిజైన్ చాలా బాగుంది. ఇప్పుడు బొట్లు పెట్టే డ్యూటీ అయితే బుజ్జమ్మ తీసుకుందనమాట. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే ఈ బొట్టు పెట్టి గంధం పెట్టి అక్షంతలు ఇచ్చే ప్లేసెస్లో చాలామంది చేంజ్ అవుతూ ఉంటారనమాట. అంటే వచ్చిన వాళ్ళందరికీ పెట్టాలి కదండి, అందుకని చేంజ్ అవుతారు. మా దీపు కుయిలి మా రమణ పిన్నితో కలిసి పిక్ తీసేసుకున్నారు. చంద్రత్తయ్య గారు వాళ్ళు కూడా వచ్చి తీయించేసుకున్నారండి. తర్వాత మనిద్దరం పసుపు దంచలేదు కదా అని చెప్పి తోటికోడలు ఇద్దరం పసుపు దంచడానికి రెడీ అయిపోయాం. పసుపులో పోటేయడం అంటే దంచడం అయితే మాకు పూర్తిగా రాదు, వీడియో కోసం అలా ట్రై చేసేసాం. తర్వాత కజిన్స్ అందరూ కలిసి ఒక పిక్ తీసుకున్నారండి. వీళ్ళందరూ కూర్చుని ఏం చేస్తున్నారా అనుకున్నారా? వీళ్ళందరూ ఏంటంటే వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ కూడా తాంబూలం ఇవ్వాలి కదండి. ఈ మధ్య బాక్సెస్ గిఫ్ట్లా ఇస్తున్నారు కదా, ఆ గిఫ్ట్ అంటే తాంబూలం ఇచ్చి అందులో శనగలు అనువులు వేసి ఇస్తున్నారు. మా గొల్లొదిన గారు అయితే వచ్చిన వాళ్ళందరికీ అంటే కొంచెం ఎండ ఎక్కువగా ఉంది, వచ్చిన వాళ్ళందరికీ కూడా జ్యూస్ ఇచ్చే పనిలో బిజీగా ఉన్నారనమాట. ఆవిడ జ్యూస్ ఇవ్వడంలో, మా అత్తయ్య గారేమో శనగలు అనువులు వేయడంలో, ఇక్కడ వీళ్ళందరూ కూడా బాక్సు అందులో తాంబూలం పెట్టడంలో బిజీగా ఉన్నారు. మీరేనేంటి వీడియో మేము కూడా తీసుకుంటామని ఈ అక్కా చెల్లెలు ఇద్దరు అంటే మా కాసుదిని గారు గొల్లదిని గారు కూడా వచ్చి మేము కూడా దంచినట్టు వీడియో ఫోటో తీసుకుందాం అంటే మా సుబ్బలక్ష్మి మధ్యలో వచ్చి వాళ్ళిద్దరికి మధ్యలో వచ్చి తర్వాత రాఘవమ్మ నువ్వు కూడా రా అని చెప్పి అయితే తీసుకొచ్చింది అనమాట అండి. తర్వాత పెళ్లి కొడుకుతో మీరిద్దరేనా దిగేది ఫోటోలు, మేము కూడా దిగుతాం అన్నారు మా వదిన గారు ఇద్దరు. తర్వాత మా సురేఖ చెల్లి అయితే వచ్చేసింది. సురేఖకు బొట్టు పెడుతుంటే మా నాగక్క వాళ్ళిద్దరికి మధ్యలో వస్తే విజయక్క ఏంటే వీడియో తీసుకుంటున్నాను నేను, మీరిద్దరు మధ్యలో వచ్చారు వెళ్ళిపోండి అందనమాట. అలా వాళ్ళందరినీ గెంటేసి విజయక్క అయితే సురేఖకి బొట్టు పెట్టిందండి. చూసారా, బుజ్జమ్మ తర్వాత ఇప్పుడు అక్షంతలు విజయక్క ఇస్తుందనమాట వచ్చిన వాళ్ళందరికీ. విజయక్క సురేఖకు తోడుగా వెళ్ళి అక్షంతలేసి ఒక ఫోటో తీస్తున్నారు. తర్వాత సుబ్బలక్ష్మి నేను సురేఖ బొట్టు పెట్టి గంధం పెట్టినట్టు వీడియో తీయండి అంటూ నుంచున్నాం అనమాట. మేమేమో ఫోటో కోసం నిలబడ్డాం, కాకపోతే ఆయన వీడియో తీశారు మా వారైతే. తర్వాత సురేఖకు బొట్టి మా సుబ్బలక్ష్మి గంధం పెట్టినట్టు ఫో వీడియో తీయండి అని చెప్పి అయితే నేను తీయించాను. యాక్చువల్గా అయితే ఇది వీడియో కోసం చేసామండి. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్షంతలు బొట్టు పెట్టే పని అయితే నేను కూడా తీసుకున్నాను అనమాట మధ్యలో. ఇలాగా సరదా సరదాగా అంతా అయితే భలే జరిగింది. తర్వాత ఇక్కడ లోపల వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ పెట్టే కార్యక్రమాన్ని నాగక్క లోదన్ గారు, నెక్స్ట్ వచ్చి మా సత్యమ్మ, మా చింతోటికోళ్ళు లోపల అనమాట వాళ్ళైతే. అంటే ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఎవరి వీలుని బట్టి వాళ్ళు వెళ్ళి టిఫిన్స్ అయితే పెట్టేస్తూ ఉంటారండి. ఇదిగో వచ్చిన వాళ్ళందరికీ ఇడ్లీ విత్ చట్నీతో మా సత్తమ్మ అయితే వచ్చేసింది అనమాట. పెళ్లి కొడుకుని చేసేటప్పుడు ఏమి అంటే టిఫిన్ కూడా పెట్టకుండా కూర్చోబెట్టేస్తారండి. బాబుకి కనుక మళ్ళీ టిఫిన్ పెట్టాలంటే హారతి ఇచ్చి పేరెంటాలు లేపిన తర్వాత టిఫిన్ పెట్టాలన్నమాట. ఇప్పటి వరకు ఏం పెట్టలేదు కదా, మళ్ళీ పేరెంటాలు అందరూ వస్తారని చెప్పి అత్తయ్య గారు, బుజ్జి, కాసొదిన, నెక్స్ట్ వచ్చి మా గొల్లదిన గారు హారతి పట్టారనమాట. ఈ హారతికి అత్తయ్య గారు ఒక మంచి పాట పాడారండి. అదైతే షార్ట్ అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. మంగళహారతి పాడినప్పుడు పెళ్ళికొడుకు మాత్రం డబ్బులు వేయడం మస్ట్. పెళ్లి కొడుకుని ఐదుగురు కూర్చోబెట్టారు కదండి, ఇప్పుడు కూడా ఐదుగురు పేరెంటాలు కలిసి పెళ్లి కొడుకుని అయితే పైకి లేపారనమాట. ఇలా లేచిన తర్వాత టిఫిన్ పెట్టి మళ్ళీ కూర్చోబెట్టచ్చు అనమాట. తర్వాత బావగారు వచ్చారు విజయక్కతో పాటు, వీళ్ళిద్దరూ కలిసి అక్షంతలు వేశారు. ఇదిగోండి పేరెంటాలు వస్తున్నారనమాట ఒక్కొక్కరుగా వరుసగా. అక్షంతల పళ్ళెం అయితే ఇప్పుడు నేను తీసుకున్నాను. బొట్టు పెట్టి గంధం పెట్టి అక్షంతలు ఇచ్చే పని అయితే నేను మొదలు పెట్టేశాను అనమాట. ఇలాగా చాలామంది ఈ అక్షంతల పళ్ళెంతో మారుతూ ఉంటామండి. అంటే పేరెంటాలని పిలిచారు కదండి, అంటే ఇప్పుడు పిలుపులకి వెళ్ళారు కదా, ఇప్పుడు ఒక్కొక్కడుగా ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ వస్తారనమాట. ఇలా దగ్గర దగ్గరగా ఒక మూడు వందల మంది వరకు అయితే వస్తారు. తర్వాత క్యాటరింగ్ ఇచ్చేసారు భోజనాలు అయితే. కాకపోతే పులిహోర బూరి మాత్రం ఇంట్లో చేస్తున్నారండి. వీళ్ళందరూ కలిసి అయితే బూర్లు వేస్తున్నారు. నాగక్క వాళ్ళ పిన్ని గారు, మా రమణత్తయ్య, సత్తమ్మ వాళ్ళ తోటికోళ్ళండి తిన. వీళ్ళందరూ కూర్చుని బూర్లు అయితే ఒకళ్ళు బూ పూర్ణాలు చుడుతుంటే, ఒకళ్ళేమో బూర్లు వేస్తుంటే, ఒకళ్ళు బూర్లు తీస్తున్నారనమాట. పెళ్ళింట్లో ఇలాగా చాలా పనులు ఉంటాయండి. చుట్టాలందరూ కూడా కలిసి చేస్తేనే ఈ పనులన్నీ కూడా అవుతాయి. ఇంకా చెప్పాలంటే వంట కూడా ఇంట్లోనే చేసేవారు. మళ్ళీ వచ్చిన వాళ్ళందరూ ఆ వంటలో ఉండిపోతే బిజీగా ఉంటుంది కదా అని ఈ మధ్య అయితే క్యాటరింగ్ ఇచ్చేస్తున్నారు. అలా వంట ప్రోగ్రామ్ అయితే లేదండి. మ్యాక్సిమము ఊళ్ళో అయితే వంట చేయాలని కూడా మనకి దగ్గరలో ఉన్న పెద్దవాళ్ళు వచ్చి వండేస్తారనమాట. ఇలాగా ఇక్కడ వీళ్ళైతే బూర్లు వేస్తున్నారు. వంటగదిలో అయితే వదిన వాళ్ళు పులిహోర కలుపుతున్నారండి. అటు కూడా చూసేద్దాం ఒకసారి వచ్చేయండి. ఇక్కడైతే పులిహోర కలిపేస్తున్నారనమాట. అన్నీ వండిన తర్వాత టేస్ట్ చూసే వాళ్ళు ఉండాలి కదండి. అలాగా మా వర్ణిక అయితే ఇక్కడ బూరి తింటుందన్నమాట. వాళ్ళ పెద్దమ్మ వేడి వేడిగా ఉన్న బూరి ఊది పెడుతుంటే చక్కగా తింటుంది. వర్ణిని చూసినట్లయితే మా సాయి ఫేస్ ఇద్దరిది ఒకేలా ఉంటుందండి. మేనమామ పోలికలతో పుట్టేసిందనమాట మా బుడ్డమ్మ. గుమ్మాలకి బంతిపూలతో అందంగా అయితే డెకరేషన్ చేస్తారండి. ఈలోపు మా మంగత్తయ్య వచ్చారనమాట. మంగత్తయ్య అడుగుతున్నారు, పిల్లలు ఎలా ఉన్నారమ్మా, తీసుకొచ్చారా లేదా అని చెప్పి నన్ను అయితే పలకరించేస్తున్నారనమాట. తర్వాత ఒకసారి అలా ఇంట్లోకి వెళ్ళినట్లయితే పొద్దున్నే ఎవరు టిఫిన్స్ చేయలేదండి. ముందు అక్షంతలు అవి వేసే పనిలో ఉన్నారు. ఒక్కొక్కరుగా టిఫిన్స్. మా వదిన గారు అయితే వేడిగా ఉంది కాబట్టి జ్యూసు అలాగే టిఫిన్ రెండు తీసుకొచ్చి తింటున్నారని చెప్పి నాకు చూపిస్తున్నారు. పిల్లలందరూ కూడా లోపల కూర్చున్నారనమాట. ఇక్కడైతే ఒకవైపు వర్ణి, ఇంకోవైపు హనీ.
సుబ్బలక్ష్మి వాళ్ళ అక్క ఉంటారు కదండి, విజయలక్ష్మి అక్క. అక్క అయితే రేణు వాళ్ళ పాప హనీని ఎత్తుకుందండి, మనవరాల్ని, వాళ్ళ కూతురు వాళ్ళ పాప అనమాట. అలాగే ఇటువైపు ఏమో వర్ణిని వాళ్ళ పెద్దమ్మ ఎత్తుకుంది. వీళ్ళిద్దరూ కలిసి షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుని భలే ఆడుకున్నారులేండి. తర్వాత ఇంకా తోటికోళ్ళు అందరూ కలిసి ఒక ఫోటో దిగుదామని చెప్పి మేము అందరం అయితే వచ్చాం. మాతో పాటు వదిన కూడా ఉందన్నమాట. వదిన, మా చిన్న తోటికోళ్ళు, పెద్ద తోటికోళ్ళు, నాగక్క, నేను, సుబ్బలక్ష్మి అందరం కలిసి ఒక వీడియో ఫోటో అయితే తీసేసుకున్నామండి. ఇలాగా వచ్చిన వాళ్ళందరితో సందడి సందడిగా పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందనమాట. అసలు మీకు ఇలాగా పెళ్ళిళ్ళు అనేసరికి చుట్టాలతో కళకళలాడుతూ సందడిగా ఉంటే చాలా బాగుంటుంది. అందున పల్లెటూరులో జరిగే పెళ్ళిళ్ళు అయితే ఇంకా సందడి సందడిగా చాలా బాగుంటాయండి. వచ్చిన వాళ్ళందరూ కూడా అందరినీ పలకరిస్తూ ఉంటారు, ఎలా ఉన్నారు, ఎప్పుడు వచ్చారు, పిల్లల్ని తీసుకొచ్చారా ఏంటని. ఇక్కడైతే పుష్ప వచ్చిందండి. పుష్ప అంటే మా ఇంటి పక్కనే ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి ఒక షార్ట్లో నేను మా పుష్ప వాళ్ళ ఇంట్లో ఉన్న మొక్కలని చెప్పి ఒక వీడియో చేశాను కదా, అది వాళ్ళ ఇల్లేనమాట. విజయక్క, నళిని. తర్వాత ఇదిగోండి పిల్లల బ్యాచ్, రేణు, హనీ, చతుర, వర్ణి, తర్వాత ఇదిగో వీక్షిత్. ఇలాగా బుడ్డోళ్ళందరూ కలిసి అయితే భలే ఉన్నారు కదా. తోడ పెళ్లి కొడుకులకి ముగ్గురు బుడ్డోళ్ళకి బొట్టు పెళ్లి బొట్లు పెట్టేశామన్నమాట. ఒకళ్ళు ఏడిస్తే ఒకళ్ళు షిఫ్ట్ చేస్తున్నామండి. ఇప్పుడు వీక్షిత్ కూడా బయటకు వచ్చాడనమాట. మరి తోడ పెళ్లి కొడుకు కింద ఇప్పుడు ఎవరు కూర్చున్నారో తెలియదు. ఇదిగో వీడైతే కొంచెం హాట్గా ఉంది కాబట్టి పిల్లలు కొంచెం పేచి పెడుతున్నారు. ఇదిగోండి ఇక్కడ పిల్లల తల్లులు పిల్లలతో మొత్తం అందరూ ఒక లైన్లో అయితే నిలబడిపోయారనమాట. ముగ్గురు తోడ పెళ్లి కొడుకులు వరుసగా ఉన్నారు. ఒకళ్ళు రెడ్, ఒకళ్ళు ఎల్లో, ఒకళ్ళు వైట్లో. తర్వాత నాగక్క వాళ్ళ అమ్మగారండి ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో కూడా జాయిన్ చేశారనమాట. డిశ్చార్జ్ అయిన తర్వాత మనవడికి పెళ్లి కొడుకుని చేసినప్పుడు అక్షంతలు వేయాలని చెప్పి మా అమ్మగారు చాలా కష్టపడైతే వచ్చారనమాట. వచ్చిన తర్వాత మనవడికి అక్షంతలు వేసి అలా పక్కన కాసేపు కూర్చున్నారు. పెద్దవాళ్ళకి మనవాళ్ళంటే చాలా ప్రేమ, అసలు కంటే వడ్డీ ముద్దంటారు కదండి, అలాగనమాట. అక్షంతలు వేసి ఒకసారి మనవడి పెళ్ళి కళ్ళారా చూడాలని ఆవిడ కోరిక అనమాట. అందుకని చెప్పి వచ్చి అక్షంతలు వేసి కాసేపు అయితే ఓపికన్నా లేకపోయినా అలా కాసేపు కూర్చున్నారనమాట. ఊళ్ళో వాళ్ళు కూడా అండి ఒక్కొక్కరుగా వచ్చి అక్షంతలు వేసి వెళ్తున్నారు. అలా అందరినీ కవర్ చేయాలంటే చాలా లాంగ్ వీడియో అవుతుందన్నమాట. నేను చాలా మందిని కవర్ చేయలేదు. మా భాను అయితే ఆ రోజు ట్రైన్ కొంచెం లేట్ అంట, వచ్చేసరికి లేట్ అయ్యింది. భాను వచ్చిందట. ఇదిగోండి మా ముగ్గురు అమ్మాయిలు అనమాట, భాను, దీపు, వెన్ని, అలాగే బుజ్జమ్మ, వీళ్ళందరూ అక్క చెల్లెళ్ళు. ఇదిగోండి పెళ్లి కొడుకు మేనమామతో కలజోళ్ళలో ఒక ఫోజ్ ఇచ్చారనమాట. తర్వాత మా సుబ్బలక్ష్మి ఉంది కదండి, వాళ్ళ పిన్ని గారు వాళ్ళు అయితే వచ్చి అక్షంతలు వేసి అబ్బాయిని ఆశీర్వదించి ఒక పిక్ అయితే దిగేశారు. తర్వాత నాగక్క వాళ్ళ అన్నయ్య గారు ఉన్నారు కదండి, అన్నయ్య, వదిన, కేశవ వాళ్ళ ఫ్యామిలీ పిక్ అయితే దిగేశారనమాట. నాగక్క అయితే వచ్చిన వాళ్ళందరినీ కూడా పలకరిస్తుందండి. ఇక్కడ మెయిన్లీ విషయం ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా రిసీవ్ చేసుకోవాలి, చక్కగా పలకరించాలన్నమాట. అది కూడా చాలా పెద్ద టాస్క్. తర్వాత మా పిన్ని, రేణు, సుబ్బలక్ష్మి అక్క కలిసి ఒక స్నాప్ దిగేశారండి. తర్వాత మా పిల్లలు నలుగురు కలిసి ఒక పిక్ దిగేశారు. పెళ్ళికొడుక్కి అందరూ అక్షంతలు వేసేసిన తర్వాత భోజనం పెడతారండి పేరెంటాలతో. ఈ భోజనం కూడా ఇంట్లో పెడతారనమాట. తోడ పెళ్ళికొడుకుతో పదకొండు మంది లెక్కొచ్చేలాగా భోజనం అయితే పెడతారనమాట. ఈ భోజనాలు పేరెంటాలు అందరూ కూర్చుంటే ఇంట్లో ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా ఐటమ్స్ తీసుకొచ్చి లోపల పెడతారు. మా వారైతే ఫైనల్లో వాటర్ ఒకటి తెచ్చారండి. ఆ వాటర్ గ్లాస్తో మీకైతే ఒక ఫోజ్ ఇచ్చారనమాట. ఇలాగా అందరూ కూడా కూర్చున్న తర్వాత పెళ్లి కొడుకుతో భోజనం పెట్టేటప్పుడు కూడా ఇన్ని రకాలను ఉంటాయండి. వీటిలో మస్ట్ అండ్ షుడ్గా సున్నుండ అరిసె అయితే వేస్తారనమాట. ఇలాగా వేసి కూడా లెక్క ప్రకారం వేస్తారు, ఇన్ని రకాల స్వీట్స్ అని చెప్పి. అలాగా పెళ్లి కొడుకుతో పాటు అందరికీ భోజనం పెట్టారండి. తోడ పెళ్లి కొడుకు ప్లేస్లో వాళ్ళ అమ్మ కూర్చుందనమాట, మా బుజ్జమ్మ. అందరూ కూర్చున్న తర్వాత మొత్తం అన్ని ఐటమ్స్ వడ్డించేసి పేరెంట్ వాళ్ళందరూ అయితే భోంచేస్తారనమాట. నేను కూడా వడ్డించానండి, ఒకసారి నన్ను కూడా చూసేయండి. మా వదిన గారికి వడ్డిస్తున్నప్పుడు ఈయనైతే వీడియో తీశారనమాట, నేను కూడా వడ్డిచ్చేసాను. ఇలాగా అందరం కలిసి లోపల పేరెంటాలకి వడ్డిచ్చేసిన తర్వాత వాళ్ళైతే లోపల భోజనాలు చేస్తున్నారు. మిగతా వాళ్ళందరికీ కూడా పైన పెట్టేశారు. మిగతా వాళ్ళందరికీ కూడా మా అబ్బాయిలు ఉన్నారు కదండి, మా అబ్బాయిల బ్యాచ్ కుర్రాళ్ళు చాలామంది అయితే ఉన్నారనమాట. అందరికీ బఫేనే పెట్టేశాము. మొత్తం అందరినీ లైన్లో నిలబెట్టేసి ఒక్కొక్క ఐటెం అయితే వడ్డిచ్చేస్తున్నారనమాట. ఇలా మా చుట్టాలు ప్లస్ ఊళ్ళో వాళ్ళకి కొంతమందికి కూడా చెప్తాం. దగ్గర దగ్గరగా ఇంచుమించుగా రెండు వందల మంది వరకు అయితే ఈ మధ్యాహ్నం భోజనానికి అయితే ఉంటారండి. పెళ్లి కొడుక్కి చేసే రోజు పేరంటాలు ఇలాగా కొంతమందికి అయితే ఎప్పుడు భోజనం చెప్తామంటారనమాట. అంటే పెళ్ళిలో చెప్పేది కాకుండా మళ్ళీ సపరేట్గా చెప్తారు. అలాగా మన చుట్టాలు వాళ్ళందరూ కూడా భోజనం చేస్తారనమాట. ఇదివరకు రోజుల్లో అయితే ఈ వంట అంతా కూడా ఇంట్లోనే చేసేవారు, లేకపోతే చేయించేవారు. ఇప్పుడైతే అండి మొత్తం ఇప్పుడు ఈ కార్యక్రమం అంతా చూసుకోవాలి, వచ్చిన వాళ్ళని పలకరించాలి కాబట్టి వంట చేస్తే అక్కడే సరిపోతుందని చెప్పి మ్యాక్సిమం అయితే క్యాటరింగ్ ఇచ్చేస్తుందన్నమాట. అలాగా బావగారు కూడా మొత్తం భోజనాలు బయట పురమాయించారు. బూరి పులిహార అయితే మా వాళ్ళు వండారనమాట. ఇలాగా మా సాయిని పెళ్లి కొడుకు చేయడం అయితే చాలా చాలా హడావిడిగా సందడిగా కళకళలాడుతూ చాలా బాగా అయితే జరిగింది. మీరు చూసారు కదా, మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share, subscribe.